హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో రౌండ్ షేప్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గర కానీ ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ కానీ ఇలా నీట్గా రావాలి. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ని ఎలా డిజైన్ చేసుకోవాలి, చాలా తక్కువ క్లాత్ కదా, జాయింట్స్ కూడా తక్కువ వచ్చేలా ఎలా డిజైన్ చేయాలో చూద్దాం. పెద్ద సైజ్ బ్లౌజ్ కానీ మనం తీసుకున్నది ఎనభై సెంటీమీటర్ల క్లాత్ అనమాట. ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు జాయింట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్లో మనకి సైడ్ జాయింట్ వైపు జాయింట్ వచ్చేలా కట్ చేశాను కదా, ఇలా స్ట్రైట్గా కట్ చేశాను. ఇప్పుడు జాయింట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇలా క్లాత్ని అంటే ఈ front part cloth right side క్లాత్ని మన వైపుకు ఉండేలా ప్లేస్ చేసుకొని మనం జాయింట్ వేసుకుంటే కరెక్ట్గా ఖర్చు వరకు సరిపోతుందా లేదా చెక్ చేసుకొని అంత పీస్ని తీసుకోవాలి. నాకు ఒరిజినల్ క్లాత్ కూడా చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్, అందువల్ల మనకి రెండు మూడు జాయింట్స్ వేయకూడదు. plainblouse కదా, ఒకే జాయింట్ వేసుకోవాలి. ఖర్చు వరకు సరిపోతుందా లేదా చెక్ చేసుకొని ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల ఫస్ట్ జాయింట్స్నే వేసుకోవాలి, ఎందుకంటే సేమ్ కలర్ కావాలి కదా మనకి, అందువల్ల. నెక్స్ట్ మనకి బ్లౌజ్ స్టిచ్ చేయడానికి ఒకవేళ క్రాస్ పీసెస్ కానీ, అలాగే నడుం దగ్గర పట్టీకి, హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్కి ఇవన్నిటికీ పీస్ కావాలి కదా. నాకైతే పీస్ లేదు. ఇంచుమించుగా ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా, అంటే మనం ముందుగా బ్లౌజెస్ని స్టిచ్ చేసి ఉంటాం కదా, ఇలాంటి కలర్ చిన్న చిన్న పీసెస్ ఉంటాయి. ఒకవేళ ఉంటే ఓకే, లేదంటే కొంచెం పీస్ తీసుకొని షాప్కి వెళ్ళి ఒక టెన్ రూపీస్కి కానీ ఫిఫ్టీన్ రూపీస్కి చిన్న చిన్న పీసెస్ ఉంటాయి అన్నమాట. లైనింగ్ పీసెస్ వాళ్ళ దగ్గర కట్ చేయంగా మిగిలిన పీసెస్ ఉంటాయి. మాకైతే ఒక పదిహేను రూపాయలకి ఇవ్వండి అంటే నాకు వాళ్ళు లైనింగ్ క్లోత్స్ని కట్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ని ఒక కవర్లో పెట్టి ఉంచుకుంటారు, ఆ పీసెస్ ఇస్తారనమాట. నేను అలా పదిహేను రూపాయలకి కానీ ఇరవై రూపాయలకి అడిగి తెచ్చుకుంటాను. అలా అయినా తీసుకోవచ్చు. లేదా మనం ఎన్నో బ్లౌజెస్ని స్టిచ్ చేస్తూ ఉంటాము, సేమ్ కలర్తో మ్యాచ్ అయ్యేవి మన దగ్గర చిన్న చిన్న పీసెస్ ఉంటాయి. అలాంటప్పుడు ఆ పీసెస్ని తీసుకొని కూడా నడుం పట్టీకి, మెడ పీస్కి వాటికి రెడీ చేసుకోవచ్చు. టైలరింగ్ మెటీరియల్ షాప్స్లో వాళ్ళు లైనింగ్ని కట్ చేశాక చిన్న చిన్న పీసెస్ మిగులుతాయి. పావు మీటర్ పావు మీటర్ కంటే కూడా కొన్ని పీసెస్ తక్కువ ఉంటాయన్నమాట. వాళ్ళకి అవి ఎటు వేస్ట్ అయిపోతాయి, మనకి ఇలాంటప్పుడు యూజ్ అవుతుందన్నమాట. టెన్ రూపీస్కి కానీ ఫిఫ్టీన్ రూపీస్కి ట్వంటీ రూపీస్కి అంటే క్లాత్ సైజు, అలాగే మనకి ఒక పావు మీటర్ పావు మీటర్ కంటే ఎక్కువ ఉంది అని అంటే ఒక ఫైవ్ రూపీస్ ఎక్కువ తీసుకుంటారు. అలా ఆ పీసెస్తో మనం తీసుకున్నాము అంటే మనకి షేప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది. నేను కొన్ని బ్లౌజెస్కి అంటే కొంచెం కాస్ట్లీ బ్లౌజెస్ ఉంటాయి కదా, అలాంటి బ్లౌజెస్కి ఈ విధంగా తీసుకుంటా. ఫ్రంట్ పార్ట్కి జాయింట్ని యాడ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పై వైపున ప్లేస్ చేసి టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడికి టక్స్ ఇచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ క్లాత్ ఎంత ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఖర్చు వైపుకి కొంచెం ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్కి జాయింట్ని యాడ్ చేసుకున్నాను.
నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి క్రింది వైపున నడుం పట్టీని రెడీ చేయడం కోసం నేను చెప్పాను కదా, నాకు కరెక్ట్ క్లాత్ అయితే లేదు, నడుం పట్టీకే కదా సేమ్ కొంచెం వేరియేషన్తో క్లాత్ అయితే ఉంది. అందువల్ల ఉన్న ఒరిజినల్ క్లాత్లో ఈ విధంగా తీసుకున్నాను. అంటే మనకి క్రింది వైపున నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ నడుం పట్టీని ఈ విధంగా ప్లేస్ చేసుకొని, అంటే రాంగ్ సైడ్ ప్లేస్ చేసుకొని కటింగ్లో నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకుంటూ పై వైపున ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, టక్స్ పాయింట్ దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇక్కడ నీట్గా టక్స్ని మార్క్ చేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కంటే వన్ ఇంచ్ కానీ ఒకటి పావు ఇంచెస్ క్రిందికి వచ్చేలా డాట్స్ని మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ అలాగే చివరికి రఫ్ స్టిచ్ వేసుకొని డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ని స్టిచ్ వేసుకున్నారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ డాట్స్ అనేది కరెక్ట్గా మన బాడీకి మిడిల్లోకి వస్తాయి. ఇక్కడ ఒక డాట్ని మనం ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తున్నామో సెకండ్ డాట్ని కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. క్లాత్ని ఇలా మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నడుం లూజ్ని మార్క్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా బ్యాక్ పార్ట్ దగ్గర ఇలా ప్లేస్ చేసి నీట్గా బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మార్క్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వలన డాట్స్ని మార్క్ చేసేటప్పుడు టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని మూడు ఇంచెస్ కప్ హైట్ తీసుకున్నాను. బస్ట్ ఎక్కువ కాబట్టి రెండు వైపులా ఇలా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేది రౌండ్గా రావాలి అంటే కొంచెం క్రాస్గా స్టిచ్ వేసుకోండి. లేదు షార్ప్గా కావాలి అంటే నేను ఎలా అయితే మార్క్ చేస్తున్నానో ఆ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకున్నారు అంటే షార్ప్గా వస్తుందన్నమాట ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది. నెక్స్ట్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని రెండు ముప్పావు ఇంచెస్కి సెకండ్ డాట్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని నాలుగు లేదా మూడు ముప్పావు ఇంచెస్కి ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ మీద కూడా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ అనేది మరీ హైట్ ఎక్కువ అనిపిస్తుంది, అందువల్ల కొంచెం క్రింది వైపుకి ప్లేస్ చేశాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ మీద కూడా డాట్స్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేస్తే హ్యాండ్తో మనం ప్రెస్ చేసాము అంటే ఇంప్రెషన్ అనేది నీట్గా వస్తుందన్నమాట సెకండ్ క్లాత్ మీద.
లేదు మీకు ట్రేసింగ్ వీలర్ అని ఉంటుంది, అదైనా తీసుకున్నారు అంటే కరెక్ట్గా మనం ఎలా అయితే మార్క్ చేసామో ఆ మార్కింగ్స్ అనేది నీట్గా సెకండ్ క్లాత్ మీద వస్తుంది. బిగినర్స్కి ఒక క్లాత్ మీద మనం ఎలా అయితే మార్క్ చేసామో సెకండ్ క్లాత్ మీద కూడా ఇలా మార్క్ చేసుకోండి. లేదంటే ఒక ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఏమో చాలా నీట్గా వస్తుంది, second side front part cup shape అనేది కొంచెం మారిపోతుంది. రెండు క్లోజ్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా ఫస్ట్ డాట్కి మనం ఎలా అయితే మార్క్ చేసామో సెకండ్ డాట్కి కూడా అంటే సెకండ్ క్లాత్కి కూడా సేమ్ అలానే స్టిచ్చింగ్ అయితే వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది ఇలా మార్క్ చేసుకున్న విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ అలాగే చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు. ఎందుకంటే ఈ స్టిచ్చెస్ ఒక్కటి రిమూవ్ అయ్యాయి అని అంటే ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. నెక్స్ట్ సెకండ్ డాట్కి కూడా ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకొని ఇలా క్రాస్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా థర్డ్ డాట్ను కూడా కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని క్రాస్గా స్టిచ్ అయితే వేసుకోవాలి ఫస్ట్ చివరికి. ఇలా థర్డ్ డాట్ను కూడా స్టిచ్ వేసుకోవాలి. వీడియోని వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను. బిగినర్స్ చాలామంది ఫ్రంట్ పార్ట్ సరిగా రావట్లేదు, సరిగా ఎంత ట్రై చేసినా కూడా ఫ్రంట్ పార్ట్ నీట్గా రావట్లేదని మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు. అందువల్ల వీడియోని వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. చూసారా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఎంత నీట్గా ఉందో. మనం జాయింట్ వేసుకున్నా కూడా మనకి ఈ జాయింట్ అనేది ఖర్చులోకి వెళ్ళేలా స్టిచ్ చేస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. చూసారా రెండు ఫ్రంట్ పార్ట్ క్లోజ్కి డాట్స్ని స్టిచ్ వేశాక ఫ్రంట్ పార్ట్ ఈ ఫ్రంట్ సైడ్ చూసారా రెండు క్లోజ్ కరెక్ట్గా రావాలి హైట్ అనేది. ఇలా చెక్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ నాకు సఫిషియెంట్గా లేదు కదా, అందువల్ల ఇంకొక లేయర్ అయితే తీసుకోలేదు. క్రింది వైపున ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున షేప్ బెల్ట్ని కట్ చేశాను కదా, ఇలా నీట్గా ప్లేస్ చేసి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్ వస్తాయి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి. ఇలా లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నీట్గా నెయిల్తో రబ్ చేసుకొని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ ప్యాంట్ క్లాత్ పై వైపున కాకుండా మనకి ఈ లైనింగ్ అంటే ఈ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ పైన చివరికి ఒక పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు చివరికైనా స్టిచ్ వేసుకోండి, లేదా పావించి ఖర్చుతో అయినా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం.
ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఒక క్లాత్కి ఈ స్టిచ్ వేశాను కదా, సెకండ్ క్లాత్కి కూడా సేమ్ అదే స్టిచ్ వేసుకుంటే మనకి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటాము. హుక్స్ బెల్ట్ సైడు అలాగే కాజా బెల్ట్ సైడు ఎదురెదురుగా షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి. రెండు షేప్ బెల్ట్స్ హైట్ కూడా కరెక్ట్గా వస్తాయి. ఎందుకంటే ఒక షేప్ బెల్ట్కి మనం ఎంత ఖర్చు తీసుకుంటున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే ఖర్చు తీసుకుంటాం. అప్పుడే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది చాలా కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. మనకి ఈ ఒరిజినల్ క్లాత్లో క్లాత్ కానీ సఫిషియెంట్గా ఉంటే ఇంకొక లేయర్ తీసుకున్నాము అంటే చాలా నీట్గా వస్తుందన్నమాట ఫినిషింగ్. కానీ నాకు ఇక్కడ ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా లేదు కదా ఫ్రెండ్స్, అందువల్ల ప్యాంట్ క్లాత్తోనే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటే ఈ బ్లౌజ్కి షేప్ బెల్ట్ అయితే రెడీ చేసాను. నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ప్యాంట్ క్లాత్ని కట్ చేసాను. మనకి షేప్ బెల్ట్ వీలైనంత స్టిఫ్గా ఉండేలా రెడీ చేసుకోవాలి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ హైట్ అనేది ఇలా నీట్గా రావాలన్నమాట. చూసారా? నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ పై వైపున క్లాత్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఇలా షేప్ బెల్ట్ పైన ప్లేస్ చేసి ఈ షేప్ బెల్ట్కి కొంచెం ముందు వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా కటింగ్లో, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఏ మాత్రం లాగకూడదు, ఎందుకంటే కర్వ్ షేప్ ఉంటుంది కదా, కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది. అందువల్ల ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి, ఎక్కడ లాగకూడదు. ఒక ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని యాడ్ చేశాను కదా, నెక్స్ట్ సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కూడా షేప్ బెల్ట్ని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా షేప్ బెల్ట్ని కానీ క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అంటే హైట్ ఇలా నీట్గా రావాలి. Next hooks belt side hooks బెల్ట్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ క్లాత్ని యాడ్ చేసుకోవాలి. మీ ఏరియాలో హుక్స్ బెల్ట్ ఎటువైపు ఉంటే అటువైపే స్టిచ్ వేసుకోండి. నేనైతే ఎడమ చేతి వైపు హుక్స్ బెల్ట్ని, కుడి చేతి వైపు కాజా బెల్ట్ని స్టిచ్ చేస్తున్నాను. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ వస్తుంది కదా, ఆ బ్లౌజ్లో ఎలా ఉంటాయో అలాగే స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ hooks belt and kaja belt cloth వచ్చేసి మన బ్లౌజ్ పీస్లో ఉండే క్లాతే వీలైనంత వరకు చూసుకోవాలి. సపోజ్ లేదంటే ఏమీ చేయలేము. మనకి క్లాత్ ఉంటే చాలా వరకు హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి బ్లౌజ్లో ఉన్న క్లాతే తీసుకోవాలి, ఎందుకంటే ఇవి రెండు కనిపిస్తూ ఉంటాయి. హుక్స్ బెల్ట్ అన్నా కనిపించదు కానీ కాజా బెల్ట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బ్లౌజ్ ఉన్న క్లాత్ తీసుకుంటేనే చాలా నీట్గా ఉంటుందన్నమాట బ్లౌజ్ లుక్ అయితే. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని వన్ ఇంచ్కి వచ్చేలా రెడీ చేసుకొని ఇలా హుక్స్ బెల్ట్ క్లాత్ అయితే స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ కాజా బెల్ట్ కోసం ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ కాజా బెల్ట్ వచ్చేసి మూడున్నర లేదా నాలుగు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. కాజా బెల్ట్ని ఫోల్డ్ చేశాక రెండు ఇంచెస్కి కరెక్ట్గా రెడీ అవ్వాలి. ఇలా కాజా బెల్ట్ క్లాత్ని నీట్గా స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ కాజా బెల్ట్ క్లాత్ కూడా నాకు సఫిషియెంట్గా లేదు, కొంచెం జాయింట్ వేసుకొని రెడీ చేసుకున్నాను. ఫోల్డింగ్ మీద ఇలా ప్లేస్ చేసి క్రింది వైపున లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ వచ్చేలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. క్రింది వైపున అలాగే పై వైపున ఈ విధంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్టిచ్ పక్కనే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకుంటే మనకి కాజా బెల్ట్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని అప్పుడే కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్లో ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి ఎంతైతే హైట్ ఉందో చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా రావాలన్నమాట. రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఇలా కరెక్ట్గా వస్తేనే మనకి ఎక్కువ తక్కువ లేకుండా రెడీ అవుతుంది. మనకి మెడపీసి వేసిన తర్వాత ఒకవేళ మీరు చెక్ చేశారు అంటే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఇప్పుడైతే మనం పై వైపున కొంచెం అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. Hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్కి ఖర్చు వైపు కొంచెమే జాయింట్ ఉంది, చాలా తక్కువ జాయింట్ అనమాట. ఇక్కడ జాయింట్ అయితే వేసేసాను. చిన్న పీసెసే కాబట్టి మనకి ఒరిజినల్ క్లాత్లో చిన్న చిన్న పీసెస్ అయితే ఉన్నాయి కదా, ఆ పీసెస్తో జాయింట్ వేసాను. ఇక్కడ హెమ్మింగ్ కోసం మామూలుగా నేను ఒక ఇంచు తీసుకుంటాను. క్లాత్ తక్కువగా ఉంది కదా, అందువల్ల ముప్పావు ఇంచు మాత్రమే ఖర్చు తీసుకున్నాను. కరెక్ట్గా ముప్పావు ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి రెండు హ్యాండ్స్కి ఖర్చు కరెక్ట్గా వస్తుంది. క్రింది వైపున పావు ఇంచు కూడా కాదు, చాలా తక్కువ అనమాట. చిన్నగా ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను, ఎందుకంటే దారాలు బయటికి రాకుండా ఉంటాయన్నమాట. అందువల్ల మామూలుగా పావు ఇంచు వరకు ఫోల్డ్ చేస్తాను. నాకు ఖర్చు కూడా తక్కువ తీసుకున్నాను కాబట్టి చిన్న ఫోల్డింగ్ ఇస్తున్నాను. ఫోల్డింగ్ ఉందో లేదో కూడా తెలియదు అనమాట, అంత చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ వేశాను. ఇక్కడ ముప్పావు ఇంచు ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకునైనా వదిలేయొచ్చు. నేనైతే ఒక లూజ్ స్టిచ్ వేస్తున్నాను. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేస్తే సరిపోతుంది. అందువల్ల చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్టిచ్ అయితే వేస్తున్నాను. సేమ్ అదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నాము అంటే రెండు హ్యాండ్స్ హైట్ కానీ అలాగే కరెక్ట్గా ఖర్చులు నీట్గా వస్తాయన్నమాట. అందువల్ల ఇలా లూజ్ స్టిచ్ వేసుకున్నాము అంటే హెమ్మింగ్ వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, ఖర్చులు కరెక్ట్గా వస్తాయి, రెండు హ్యాండ్ లెంత్ అనేది కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా హ్యాండ్స్ రెడీ అయ్యాక ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలి, ఎందుకంటే లోతు తీసిన సైడ్ కరెక్ట్గా రావాలి కదా, ఇలా రావాలి. అప్పుడే రెండు హ్యాండ్స్ని మనం కరెక్ట్గా స్టిచ్ చేసాము అని అర్థం. Back part, front part, hands పార్ట్ని రెడీ చేసాం కదా. Next back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని రెండు షోల్డర్స్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. కటింగ్లో మీరు హాఫ్ ఇంచి ఖర్చునిస్తే హాఫ్ ఇంచి ఖర్చుతో, పా పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఒక్క స్టిచ్ కాకుండా డబల్ స్టిచ్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా హ్యాండ్స్ని సెకండ్ సైడ్ కూడా షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. టూ స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత, అంటే బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేశాక సైడ్ జాయింట్ వైపు ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా ఇవన్నీ చెక్ చేసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే, లేదంటే ఇబ్బంది అవుతుంది. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంది అనిపించింది అనుకోండి, షేప్ బెల్ట్ దగ్గర కొంచెం స్టిచ్ వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఈ రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ మీకు ఎక్కువ ఉంది అని అంటే ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. లేకపోతే ఒక షోల్డర్ పెద్దదిగా, ఒక షోల్డర్ స్టిప్ చిన్నదిగా వచ్చేస్తుంది. ఇలా రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత కాజా బెల్ట్ రైట్ సైడ్ ఇలా నేను క్రాస్ పీస్ అయితే తీసుకున్నాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, నాకు ఒరిజినల్ క్లాత్లో క్లాత్ అయితే సఫిషియెంట్గా లేదు, ఇంచుమించుగా ఈ పీస్ అయితే సరిపోయింది. అందువల్ల ఈ కలర్ తీసుకున్నాను. క్రాస్ పీస్ తీసుకొని పావు ఇంచి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అంటే ఇక్కడ నెక్స్ట్ షేప్ ఉంది కదా, రౌండ్ షేప్ అనేది మూలలో నీట్గా తీసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్నది క్రాస్ పీస్ కాబట్టి క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది. క్రింది వైపున నెక్ ఉంది కదా, ఈ నెక్ కూడా క్రాస్ ఉంటుంది కదా రౌండ్ షేప్ దగ్గర, ఈ నెక్ కూడా సాగే గుణం ఉంటుంది. అందువల్ల ఫ్రీగా మూవ్ చేయాలి. ఏ మాత్రం మీరు గట్టిగా లాగారు అంటే భుజాలు జారిపోతాయి, అంటే నెక్స్ సాగిపోతాయి అన్నమాట. నెక్స్ సాగాయి అంటే షోల్డర్ అనేది డ్రాప్ అయిపోతుంది. భుజాలు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ షోల్డర్స్ దగ్గర బ్లౌజ్ క్లాత్ అనేది పైకి లేచినట్టుగా వస్తుంది. అలాగే షోల్డర్స్ కూడా జారిపోతాయి. కాబట్టి ఇక్కడ మెడ పీస్ని స్టిచ్ చేయడం చాలా ఇంపార్టెంట్. plainblouse కదా, ఒక్క లేయరే ఉంటుంది, చాలా పల్చగా ఉంటుంది. కాబట్టి కేర్ఫుల్గా ఈ మెడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. నెక్స్ట్ మనం తీసుకున్నది క్రాస్ పీస్, నెక్ లైన్స్ కూడా అంటే బ్యాక్ సైడ్ నెక్ కానీ ఫ్రంట్ సైడ్ నెక్ కానీ రౌండ్ నెక్స్ కదా, క్రాస్ ఉంటుంది, క్రాస్కి సాగే గుణం ఉంటుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ పావు ఇంచి ఖర్చును తీసుకుంటూ మెడ పీస్ని నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫ్రంట్ సైడ్ రెండు వైపులా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పీస్ అయితే ఉండాలి. నెక్స్ట్ ఈ టర్నింగ్స్లో టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఏ మాత్రం మనం వేసిన స్టిచ్కి దగ్గరగా టక్స్ని ఇచ్చారు అంటే ఒరిజినల్ క్లాత్ కట్ అయిపోతుంది. కాబట్టి కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి. మనం కరెక్ట్గా పావించి ఖర్చును మాత్రమే తీసుకోవాలి. ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ తీసుకున్నారు అని అంటే ఇక్కడ నేను ఫోల్డ్ చేస్తున్నాను కదా, ఈ ఫోల్డింగ్ అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు నేను పావించి ఖర్చును మాత్రమే తీసుకున్నాను కాబట్టి పావించికే ఫోల్డింగ్ వస్తుంది. సపోజ్ మీరు ఖర్చులు ఎక్కువ తక్కువ తీసుకున్నారు అంటే ఒక దగ్గర పావించి కంటే తక్కువ, ఒక దగ్గర పావించి కంటే ఎక్కువ అలా వచ్చేస్తుంది అనమాట. అలా రావడం వలన మనకి హెమ్మింగ్ వేసుకున్నప్పుడు హెమ్మింగ్ స్టిచ్ అనేది అటు ఇటు వెళ్ళిపోతుంది, ఫినిషింగ్ నీట్గా రాదు. నెక్స్ట్ ఇక్కడ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి పై వైపున స్టిచ్ వేసేటప్పుడు కూడా క్లాత్ని ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. గట్టిగా లాగుతూ స్టిచ్ వేశారు అంటే భుజాలు జారిపోతాయి. నెక్స్ట్ ఈ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, ఈ పీస్నంతా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ నెక్ లైన్ అనేది ఎంత నీట్గా ఉందో. ఇలా మీరు మెడ పీస్ స్టిచ్ వేసుకున్నారు అంటే భుజాలు అస్సలు జారమన్నా కూడా జారవు, గట్టిగా లాగినా కూడా జారవు అన్నమాట. plainblouse అయినా కూడా అంత నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. Next back part front part ఇలా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ సైడ్కి లోతు తీసిన side hands part wrong side ఈ విధంగా ప్లేస్ చేసుకుని కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఇలా టర్న్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మనకి టక్స్ పాయింట్స్ రెండు రావాలన్నమాట. ఈ బ్యాక్ సైడ్ కానీ హ్యాండ్స్ పార్ట్కి కానీ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి. నేను కటింగ్లో పావు ఇంచి హ్యాండ్స్కి తగ్గిస్తాను, ఎందుకంటే ఇక్కడ హ్యాండ్స్కి క్రాస్ ఉంటుంది, క్రాస్కి సాగే గుణం ఉంటుంది. మనం ఇలా సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవ్వాలి అని అంటే నా మెథడ్లో ఒక పావు ఇంచ్ అయితే తగ్గిస్తాను. మనం ఇలా స్టిచ్ వేసేటప్పుడు క్రాస్ ఉంటుంది కదా, క్రాస్కి సాగే గుణం ఉంటుంది. ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చాక హ్యాండ్స్ పార్ట్ అలాగే ఈ బ్యాక్ పార్ట్ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఇలా రావాలి. ఇలా రావాలి అంటే నేను ఖచ్చితంగా హ్యాండ్స్కి పావు ఇంచు తగ్గిస్తాను. మీకు ఇబ్బంది అవుతుంది, హ్యాండ్ దగ్గర పట్టినట్టు వస్తుంది, నాకైతే టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవ్వట్లేదు అనుకుంటే మీరు పావించి తగ్గించొద్దు. మామూలుగా ఆర్మ్ హోల్ లూజ్ బ్యాక్ పార్ట్లో ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకునైనా హ్యాండ్స్ని కట్ చేయండి. నేనైతే ఇలాగే నేర్చుకున్నాను, ఇప్పటికీ అలాగే స్టిచ్ వేస్తున్నాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదు మాకు ఇలా స్టిచ్ చేస్తే టైట్గా వస్తుంది అని అంటే మీకు నచ్చినట్టుగా స్టిచ్ వేసుకోండి. ఎవరి మెథడ్ వాళ్ళకు ఉంటుంది ఫ్రెండ్స్, మీకు నచ్చిన మెథడ్లో ఫాలో అవ్వండి. బ్లౌజ్ ఫిట్టింగే కదా మనకు కావాల్సింది, ఫిట్టింగ్ నీట్గా వస్తే చాలు కదా. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం చూసారా, కటింగ్లో మనం ఖర్చులు ఎంత కరెక్ట్గా ఇచ్చామో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేస్తే చూసారా సైడ్ జాయింట్ ఇలా రావాలి. ఎక్కడ ఎక్కువ తక్కువలు రాలేదు, గమనించారా?
పై వైపున కానీ క్రింది వైపున కానీ, బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ ఎక్కువ తక్కువలు క్లాత్ అనేది రాలేదు. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటే ఇంత నీట్గా ఉంటుందన్నమాట. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, రెండు క్లాత్లకి మనకి ఇక్కడ స్టిచ్ ఉంటుంది చంక దగ్గర. ఆ స్టిచ్ దగ్గర ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని ఇంతవరకు కట్ చేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ప్లస్ గుర్తు వచ్చిందో. ఇలా బ్లౌజ్ ఫిట్టింగ్ అలాగే బ్లౌజ్ కటింగ్ ఎంత నీట్గా బ్లౌజ్ని కట్ చేస్తామో, అక్కడ ఇచ్చిన ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసామో అంటే సైడ్ జాయింట్ నాకే కాదు ఫ్రెండ్స్, మీకు కూడా ప్లస్ సింబల్లా వస్తుంది, స్ట్రైట్గా వస్తుంది. సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు వస్తేనే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు రాకపోయినా వస్తుంది అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ప్లస్ గుర్తు వస్తేనే మనం కటింగ్ కరెక్ట్గా చేసాము అని అర్థం. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా స్టిచ్ చేస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా వస్తుంది అని అర్థం. బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే సైడ్ జాయింట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సైడ్ జాయింట్లో నడుం లూజ్ కానీ, chest loose, arm hole loose, hand loose ఇవన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే కదా సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా వస్తుంది. క్లాత్ ఎక్కువ తక్కువ రాదనమాట. మనం కటింగ్లో ఖర్చులు కరెక్ట్గా ఇచ్చాం కాబట్టి ఈ ఖర్చు వైపు ఎక్కువ ఎక్కువ క్లాత్ అయితే లేదు, ట్రిమ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. చూసారా సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా రావాలి. ఇక్కడ నీట్గా ట్రిమ్ చేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్ట్రైట్గా నీట్గా కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకున్నాను ఫ్రెండ్స్. మనకి క్లాత్ ఇంత తక్కువగా ఉన్నా జాయింట్స్ వేసుకుని స్టిచ్ చేసినా కూడా విసుగు అనేది రాకుండా నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నాం కదా friends. Next blouse stitching complete అయ్యాక నడుం లూజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో నడుం లూజ్ అనేది. ఈ విధంగా వస్తే ఓకే. సపోజ్ మీకు నడుం లూజ్ కొంచెం లూజ్ అయింది అంటే దారం రెడీగా ఉంటుంది కదా, ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపు ఇలా స్ట్రైట్గా రావాలి, ప్లస్ గుర్తు అనేది నీట్గా రావాలి. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా నీట్గా రావాలి. చూసారా బ్లౌజ్ని మనం ఎలా స్టిచ్ చేసినా కూడా ఐరన్ చేసినట్టుగా ఎంత నీట్గా ఉందో చూసారా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత blouse back part round shape చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా నీట్గా రావాలన్నమాట. అలాగే ఫ్రంట్ పార్ట్ వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. Front part hooks belt and kaja belt height కూడా ఇలా నీట్గా రావాలి. ఆర్మ్ హోల్ కరువు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. హెమ్మింగ్ చూసారా ఫస్ట్ నుంచి చివరి వరకు ఎంత నీట్గా ఉందో. అబ్బా ప్లెయిన్ బ్లౌజే కదా ఏం చూద్దాంలే అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజే బిగినర్స్కి చాలా టిప్స్ని నేర్పిస్తుంది. ఎందుకంటే plainblouse ఒక్కటి నేర్చుకున్నారు అంటే మీరు ఎలాంటి బ్లౌజ్ వచ్చినా కూడా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోగలుగుతారు.
ప్లెయిన్ బ్లౌజ్లో చాలా యూస్ఫుల్ టిప్స్ ఉంటాయి, మీరు ట్రై చేయండి. ఫస్ట్ పేపర్ మీద నేర్చుకున్న తర్వాత ప్లెయిన్ బ్లౌజ్ని మీరు కట్ చేసి స్టిచ్ వేసుకోండి. చాలా టిప్స్ అయితే మనం ప్లెయిన్ బ్లౌజ్ నుంచే నేర్చుకోవచ్చు. plainblouse కాస్ట్ కూడా తక్కువ కాబట్టి మనకి ఇంట్లో ఎటు చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ని ప్లేస్ చేసి మీరు ప్లెయిన్ బ్లౌజెస్ని స్టిచ్ వేసుకోండి. జాయింట్ వేసాం కదా, జాయింట్స్ అనేది ఇలా చంక క్రింది వైపుకి వెళ్ళిపోయాయి. చూసారా ఆర్మ్ హోల్ కర్వ్ ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక కూడా చూసారా ఐరన్ చేసినట్టుగా ఎంత నీట్గా ఉందో. నేనైతే ఐరన్ చేయలేదు. ఇలా స్టిచ్ వేసుకోవాలి, అంత నీట్గా ఇవ్వాలన్నమాట ఫినిషింగ్. ఫినిషింగ్ ఎంత నీట్గా ఇచ్చామో ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా వస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.